ఇమాజిన్ చేయండి, మీ టొమాటో పంట ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా పెరగడమే కాకుండా వృద్ధి చెందుతుందని. ఇదే Humihit యొక్క magic revolutionary seaweed based organic input. Scientific గా డిజైన్ చేసింది మీ పంటలు సూపర్ చార్జ్ చేయడానికి. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, హ్యూమిహిట్లో నేచురల్ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ ఉన్నాయి. ఆక్సిన్లు, సైటోకినిన్స్, గిబ్బరెలిక్ యాసిడ్, ఇంకా చాలా. ప్రతి ప్రమోటర్ మీ ప్లాంట్ గ్రోత్లో ఒక స్పెషల్ రోల్ ప్లే చేస్తుంది. సీడింగ్ స్టేజిలో ఆక్సిన్స్ యాక్టివ్ అవుతాయి, రూట్ గ్రోత్ని స్టిమ్యులేట్ చేస్తాయి, సాయిల్లో స్ట్రాంగ్గా యాంకర్ అవ్వడం కోసం హెల్ప్ చేస్తాయి. తర్వాత వెజిటేటివ్ స్టేజిలో సైటోకినిన్స్ యాక్షన్ స్టార్ట్ చేస్తుంది. ఇది వైబ్రెంట్ గ్రీన్ లీవ్స్ని ప్రమోట్ చేస్తుంది. ఇది ఒక ప్రోడక్ట్ మాత్రమే కాదు, ఇది ఒక సైన్స్ బ్యాక్డ్ సొల్యూషన్. మీ టొమాటో పంట ప్రతి స్టేజ్కి పర్ఫెక్ట్గా తయారు చేసింది. టొమాటో పంట సూపర్ హిట్, పంటలో పెట్టండి Humihit.